Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise. నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి. నిర్గమకాండము 15వ అధ్యాయము 13వ వచనము. దేవుని ఉచితమైన కృపచేత మనను పిలిచి ఏర్పరచుకున్న గొప్ప దేవుడు ఆయన. మోషే అహరోన్లను మందవలె నడిపించు దేవుడు. కాబట్టి తన కృపా కనికరము చొప్పున సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి మిమ్మల్ని కాపాడుచున్నది. ఆయన కరుణా సంపన్నుడయుండి చీకటిలో ఉన్న మనను వెలుగులోనికి నడిపించి తన మహాకృపచేత ఆయన సన్నిధిలో మనను సమకూర్చెను. తన పరిశుద్ధ స్థలములో నుండి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును. ప్రార్థన. కృపా కనికరం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతుడవైన దేవ, మహాఘనుడా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రిబ్కా సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి బలహీనత నుండి మీరే విడిపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం. తనకు సంపూర్ణ స్వస్థత, విడుదల మీరే అనుగ్రహించండి. యెహోవా రాఫాగా మీరే ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నా. నీ సాక్షిగా మీరే నిలబెట్టుకొనండి. కుటుంబాన్నంతటినీ దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి.